అందరికీ నమస్కారం అండి. నిత్య విద్యార్థి యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, ఈరోజు మనం తెలుసుకోబోయే కధ పేరు టక్కరి కోతి. ఒక అడవిలో ఒక కోతి పిల్ల ఉండేది. అది చాలా తెలివైంది. ఒకరోజు ఆ కోతి పిల్ల ఆహారం కోసం వెతుక్కుంటూ వెతుక్కుంటూ ఒక గృహలోకి వెళ్ళింది. ఆ గృహ ఒక పెద్ద పులిది. కోతి పిల్లకి ఆ విషయం తెలియదు. ఆహారం కోసం వెతుకుతూ ఉంటే గృహ లోపల పైభాగం నుండి ఏదో చెట్టు వేరు కిందకి వేలాడుతూ కనబడింది. ఆ వేరుని లాగితే ఏదైనా దుంప దొరుకుతుందేమని కోతి లాగసాగింది. ఇంతలో బయటికి పోయిన పెద్ద పులి గృహలోకి తిరిగి వచ్చింది. కోతిని చూడగానే దానికి నోరూడింది. ఆహా, ఈ రోజు మంచి విందు భోజనం దొరికింది అనుకుంటూ మింద మీదకు దూకబోయింది. కోతిపిల్ల ఆ పులిని చూసి అదిరిపడింది. పారిపోవడానికి వీలు లేదు, ఎలా అని ఆలోచించసాగింది. వెంటనే ఒక ఆలోచన వచ్చింది. చేతులు పైకెత్తి ఉంది కదా, వెంటనే గృహ పై భాగాన్ని అలాగే రెండు చేతులతో గట్టిగా అదిమి పట్టుకొని, పులిమామ వెంటనే నువ్వు చంపు, లేకపోతే నువ్వు కూడా నాతో పాటు చచ్చిపోతావు అని అంది. నేనెందుకు చచ్చిపోతాను అన్నది పులి అనుమానంగా. అప్పుడు కోతిపిల్ల గృహపై భాగం కింద పడిపోతుంటే చేతులు అడ్డం పెట్టి గట్టిగా పట్టుకున్నాను. చేతులు తీశానంటే చాలు పైకప్పు కింద పడిపోతుంది. తొందరగా నువ్వు కూడా వచ్చి సహాయం చెయ్యి, నాకు చేతులు నొప్పులు పడుతున్నాయి అంది. పాపం తెలివిలేని ఆ పులి కూడా తన చేతులు పైకెత్తి ఆ కొండ గృహని పట్టుకుంది. అప్పుడు కోతి, నేను వెళ్ళి బయటికి వెళ్ళి ఏదైనా పెద్ద జంతువు ఉందేమో మనకు సహాయంగా తీసుకువస్తాను అని వెంటనే తుర్రుమంది. సరేనంది పులి. ఎంతసేపటికి పులికి చేతులు నొప్పులు పుడుతున్నాయి కానీ బయటికి వెళ్ళిన కోతి తిరిగి రాలేదు. ఇంతలో నక్క వచ్చింది. ఏమిటి కో పులిమామ అలా ఉన్నావు అనంది. ఇలా సంగతి అని చెప్పింది. అయ్యో, ఆ